ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మనము ఎవరి వైపు చూస్తే సంతోషం వస్తుందంటే దేవుని వైపు చూస్తే సంతోషం వస్తుంది. దేవుడు కనపడ్డగా ఎలా చూడాలి అనుకోవచ్చు. ఆయన వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమై ఉన్నాడు. దేవుని గ్రంథాన్ని చదివినప్పుడు సంతోషం వస్తుంది, ప్రార్థన చేసినప్పుడు సంతోషం వస్తుంది, దేవుని పాటలు పాడినప్పుడు సంతోషం వస్తుంది. యెహోవాను బట్టి సంతోషించుము. మనము దేవుని బట్టి సంతోషించే వారంగా ఉండాలి. ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీవు దేవునిలో గడిపే ప్రతి సమయము ఎలా ఉంటుంది? సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషం గడిపినంతసేపే కాకుండా అధికమైన సంతోషాన్ని దేవుడు కలుగజేస్తాడు. ఆయన నీ హృదయవాంఛలను తీర్చే దేవుడుగా ఉన్నాడు. దేవునికి అనుకూలంగా అది నీకు ప్రయోజనకరమై ఉన్న వాంఛలైతే దేవుడు తప్పక తీరుస్తాడు. అది నీ కుటుంబ ప్రయోజనము, నీ ప్రయోజనము, ప్రయోజనము కలిగినదే. దానివల్ల నీకు ఎంతో మేలు ఉన్నట్లయితే దేవుడు ఈ హృదయ వాంఛలను తీరుస్తాడు. ఆ రీతిగా కాకుండా వేరొక వేరొక ఆలోచనలతో తండ్రి నా హృదయవాంఛ తీర్చు అంటే ఆయన ఏమాత్రము తీర్చలేడు. ఎందుకంటే అందులో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. కాబట్టి ఆ విషయం నీకు తెలియదు. కానీ నువ్వు కావాలని కోరుకుంటావు, కానీ తర్వాత అందులో సమాధానం సంతోషం ఉండని కారణంగా ఆ హృదయవాంఛ తీర్చడు. ఎందుకు? అందులో మేలు ఉండదు కాబట్టి, సంతోషం ఉండదు కాబట్టి ఆయన ఆ కోరికను దూరంగా ఉంచుతాడు, అది నెరవేరదు. మరి నీకు మేలు, క్షేమము, నీ కుటుంబానికి మేలు కలిగేది ఆయన తీర్చే దేవుడుగా ఉన్నాడు. నువ్వు చేసే ఆలోచన ఎలా ఉండాలి? మంచిదై ఉండాలి. నీ మార్గం యెహోవాకు అప్పగింపుము. నువ్వు ఆలో నువ్వు ఆలోచించే విధానము, అలాగే నీ మార్గము, నీ యొక్క తలంపులు, నీ ఆలోచనలు, నీ అది ఏదైనప్పటికీ నీ మార్గాన్ని యెహోవాకు అప్పగింపాలి. నువ్వు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును. నువ్వు ఆయన నమ్ముకొని నువ్వు సంతోషంగా ఉండు, ఆయన నీ కార్యము తప్పక నెరవేరుస్తాడు. ఈ యొక్క క్రిస్మస్ న్యూ ఇయర్ సమీపంగా ఉంది. దేవుడు నీ జీవితంలో మేళ్ళ వర్షం కురిపింపజేస్తాడు. నువ్వు ఆయనతో సహవాసం చేస్తూ ఆయనతో ఉంటే దేవుడు నీకు ముప్పై ఒకటి నైటు ఆయన వాగ్దానము దేవుడు నీ పట్ల మేలు ఆశీర్వాదకరమైన వాగ్దానం నీకు అనుగ్రహించి నిన్ను ఆశీర్వాదాలతో నింపే దేవుడుగా ఉన్నాడు. కనుక మనం ఏం చేయాలి? ఆ రోజు తీసుకునేటప్పుడు టెన్షన్ పడడం కాదు, కానీ తీసుకునే ఒక పది నిమిషాల ముందు బాధపడి ఏడుస్తూ టెన్షన్ పడటం కాదు, కానీ ఇప్పటి నుంచి ఆయనకు మొరపెట్టుకోవాలి. తండ్రి, నాకు ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని నాకు అనుగ్రహించయ్యా. ఇప్పటి వరకు సమస్యలతో సతమతమవుతూ ఇబ్బంది పడుతూ హేళన కాబడుతూ దూషింపబడుతూ నలిగిపోతూ ఉన్న నా జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి, నీకు వందనాలు. మేలుకరమైంది క్షేమకరమైంది నా బిడ్డలకు, నాకు, నా కుటుంబానికి అనుగ్రహించండి తండ్రి అని ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఆ రీతిగా ప్రార్థన చేస్తే ఏది అడ్డుగా ఉన్నప్పటికీ దాన్ని తొలగించి ఏం చేస్తాడు ఆయన? నిన్ను ఆశీర్వాదాలతో నింపే దేవుడుగా ఉన్నాడు. నీవు ఆయన నమ్ముకొని ఉంటే చాలు. ఎలా నమ్ముకోవాలి? బలంగా నమ్ముకోవాలి. ఆయన నీ కార్యమును నెరవేర్చును. నీ కార్యం నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. నమ్ముకోవడం అంటే మనము ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే సడన్గా దెబ్బలేం తగలవు, కానీ సరదాగైనా పడతాము. పడినప్పుడు ఎవరు చెయ్యి పట్టుకొని లేపుతారు? మన యజమాని చేయి పట్టుకొని లేపుతాడు. అబ్బా కూర్చున్నాను లేగలేకపోతున్నాను లేపు అంటే. మరి ఎందుకు నమ్మకం? తను చేయి పట్టుకొని లేపితే మనం లే లేవగలమని. మరి మనం కూడా మన యజమాని మనం అంతగా నమ్ముతున్నప్పుడు మన పరలోకపు తండ్రి మనం బలంగా నమ్మినట్లయితే ఆయన మనల్ని లేపేవాడుగా ఉన్నాడు. అది ఏ సమస్య అయినా సరే దాన్ని తొలగించి మనకు విడుదల కలిగజేసే దేవుడుగా ఉన్నాడు. మనకు ఆయన మన పట్ల గొప్ప కార్యాన్ని నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, నిన్ను బట్టి సంతోషించు సంతోషించే కృపను మాకు అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి ప్రయోజనం నిమిత్తము వారి హృదయవాంఛలను తీర్చే దేవుడుగా ఉన్నావయ్యా. తండ్రి, మా మార్గం నీకు అప్పగిస్తే తండ్రి నాయన, నిన్ను నమ్ముకొని ప్రభ నాయన ఉంటే ఆయన ప్రభ నువ్వు ఆయన నీ కార్యమును నెరవేర్చును. అవును తండ్రి నాయన, నువ్వు మా కార్యాన్ని నెరవేర్చే దేవుడుగా ఉన్నావు తండ్రి. మా జీవితంలో ఏ కార్యము మేలో ఏది క్షేమమో శాశ్వతమైనది స్థిరమైనది నువ్వు అనుగ్రహించి తండ్రి మమ్మల్ని సంతోషంతో ఉంచుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.